హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసరికి మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో అయితే ధర్మవరం పట్టు శారీస్ అయితే తెచ్చేసామండి. సో పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి సో వీటి ప్రైస్ చూసినా కానీ మీరు చాలా రీజనబుల్లో ఉన్నాయంటారు. అండ్ మార్జిన్ లేకుండా సో సేల్ చేస్తున్నారండి, అది కూడా మన సబ్స్క్రైబర్స్ కోసము. సో ఒకసారి అయితే కలెక్షన్ చూసేసేయండి అండ్ ప్రైజెస్ కూడా రివీల్ చేసేస్తున్నాను. ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలకి పన్నెండు వందల యాభై రూపాయలకి ధర్మవరం పట్టు శారీస్ అయితే మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో లోకల్ వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి. షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుందండి. సో శారీస్ కూడా చూడండి, ఇది ప్యూర్ అండి, ఇమిటేషన్ అయితే కాదు. సో మీరు మార్కెట్లో చెక్ చేసుకోండి.
ధర్మవరం పట్టు.
సో శారీ ప్రైజెస్ మార్కెట్లో చెక్ చేసిన తర్వాత మీరు తీసుకోవచ్చు. ప్యూర్ అయితే వస్తుంది ధర్మవరం పట్టు. సో ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఒక్కొక్కటి అయితే మీకు చూపించేస్తాను. ఏది నచ్చినా కానీ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఆన్లైన్ ద్వారా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చి
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి pink and cream colour.
peach, Okay,
ఇదిగోండి వైట్, మిల్క్ వైట్,
వైట్కి అండ్ కాపర్ జెరీ అయితే వస్తుంది.
కాపర్తో.
సో ఇది పళ్ళు వస్తుందండి,
ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే okay okay.
శారీ మొత్తం pink.
So next brinjal కలర్కి yellow colour combination.
ఇది వచ్చేసరికి పళ్ళు మేడం.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు.
plain blouse. Okay, next వచ్చేసరికి గోల్డెన్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్, పళ్ళు.
ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసరికి ప్రతి ఒక్క పళ్ళుకి మీకు హెవీ డిజైన్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
జరీ చూడండి ఫుల్గా ఇచ్చారు.
okay.
ఇదిగోండి బ్లౌజ్ simple డిజైన్తో సెల్ఫ్ డిజైన్తో ఇచ్చారు.
So weaving. Okay
Overall sari.
okay. Next అండి
ఇది పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు. ఓకే, పింక్ కలర్లో అయితే వస్తుందండి.
ఎస్,
సో శారీ మొత్తం ఇలాగా.
పళ్ళు, బ్లౌజ్.
Okay, blouse.
ఇంకా శారీ మొత్తం ఇదిగోండి ఇలా ఉంటుంది.
Okay, copper
Yes, and red colour కాంబినేషన్లో ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది.
red colour combination. So మెహందీకి బాగా యూజ్ అవుతుందండి ఈ కలరు. ఓకే, ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇదిగోండి మేడం ప్లెయిన్ ఇచ్చారు మీకు.
ఓకే, సో శారీ మొత్తం ఓవరాల్గా ఎల్లో ఇలా వస్తుంది.
Yes madam.
So మరో కలర్ అండి.
ఇదిగోండి శారీ.
ఓకే, లైట్ క్రీమ్ కలర్కి green colour, dark green colour border అయితే వస్తుంది. ఇలా గ్యాప్ బార్డర్ అయితే వచ్చేస్తుంది మనకి శారీ మొత్తం.
ఇదిగోండి పళ్ళు.
ఇది పళ్ళు.
ఇదిగోండి blouse, self design ఇచ్చారు చిన్నగా.
Okay ఓకే
గోల్డ్ మీద self, gold and green మొత్తం self border madam.
okay okay. So sari మొత్తం ఇలాగే సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. సో స్టార్టింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి.
ఇదిగోండి
ఓకే, పళ్ళు.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు.
ఓకే. సో వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోద్దండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
ఇదిగోండి శారీ మొత్తం ఇది చిన్న బోర్డర్ మేడం ఇది మొత్తం.
ఓకే,
ఇదిగోండి పళ్ళు,
blue. Okay, so grand look అయితే వచ్చేస్తాయండి ఈ శారీస్కి.
బ్లౌజ్,
అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో మార్జిన్ లేకుండా మన సబ్స్క్రైబర్స్ కోసం సో ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. అది కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి. సో రెగ్యులర్గా అయితే ఇంత ప్రైజెస్ అయితే ఉండవు.
Sari,
Okay, black and red border and పళ్ళు.
పళ్ళు,
Okay, red.
Blouse
Okay, so blue and copper colour అండి. సో మంచి షైనింగ్ అయితే ఉంది ఫ్లవర్స్ కాపర్తో, కాపర్ జరీ. సో పళ్ళు వచ్చేసరికి ఇలా వైట్ అంటే క్రీమ్ కలర్ మిక్స్ అవుతుంది ఇక్కడ. ఓకే, సో శారీ మొత్తం ఓవరాల్గా ఇలా pink and green colour combination అండి. సో చిన్న బోర్డర్స్ కావాలంటారు కదా, వారి కోసము ఇలా చిన్న బోర్డర్స్ కూడా ఉంటాయి. సో అన్ని శారీస్ అయితే చూపించట్లేదండి, కొన్ని శారీస్ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాం మీకు వీడియోలో. మీరు షాప్ని విజిట్ చేస్తే మాత్రం చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి.
బ్లౌజ్.
ఇది కలనేత షేడ్ అయితే వస్తుంది బ్లౌజ్ మనకి. సో కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నామండి, ఫోల్డింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి.
పట్టు శారీస్కి మినిమం మ్యాక్సిమం ఫోల్డింగ్ అసలు ఓపెన్ చేయరు మేడం. కానీ మా దగ్గర కలెక్షన్ ఎలా ఉందో మీకు తెలియడం కోసం మేము మొత్తం ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే, సో ఇది ఓకే పళ్ళు.
చూడండి శారీ మొత్తం ఇది మేడం. ఇది పళ్ళు, ఇది blouse.
ఓకే, blouse. Okay, wine colour and green colour కాంబినేషన్లో అయితే ఉంది బాక్సెస్. సో శారీ మొత్తం ఇలా.
Okay, green and pink combination. So ఈ శారీస్ అన్నీ చూపించాలంటే ఫోల్డింగ్ ప్రాబ్లం ఉంటుంది, కానీ చక్కగా ఓపెన్ చేసి మీకోసం చూపిస్తున్నామండి. సో ఎలా ఉందనేది మీకు శారీ ఓపెన్ పిక్ చూస్తేనే కదండి మనకి నచ్చేది. సో ఆడవాళ్ళందరూ ఓపెన్ చేసి చూపించి కలర్ కాంబినేషన్స్ నచ్చితేనే తీసుకుంటారు కదండి. పై పైన అయితే మనకు అలా సాటిస్ఫై ఉండదు. సో అందుకోసం అని చెప్పే మన కోసం మేడం ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. సో అస్సలు మిస్ అవ్వకండి, కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఈ ప్రైస్కి.
ఇదిగోండి, ఇది శారీ,
ఓకే,
పళ్ళు, బ్లౌజ్, Blouse plain.
బ్లౌజ్ దేనికి?
దీని మీద వర్క్ కూడా పడుతుంది మేడం.
ఓకే, అవును.
మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఏదైనా ఓకే.
ఓకే, వర్క్ చేయించుకోండి.
అంటే కొన్ని శారీస్కి మీరు కాస్ట్ ఇంత కాస్ట్ పెట్టి తీసుకొని మళ్ళీ ప్లెయిన్ తీసుకోవాల్సి వస్తుంది అని బాధపడనక్కర్లేదు.
అవును, అవునండి.
ఈ బ్లా ఈ ధర్మవరం పట్టు కాబట్టి దీని మీద మీకు వర్క్ చేయించుకోవాలన్నా వర్క్ కూడా పడుతుంది,
ఓకే, సో వర్క్ చేయించుకున్నా కానీ బాగుంటుంది, క్లాత్ గ్యారంటీ అనమాట.
నో ప్రాబ్లం. వేరే బ్లౌజ్ పీస్ తీసుకునే పని లేదు.
ఓకే, ఇది green.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు.
Okay, green and blue. So ఇవన్నీ జెరీస్ అన్నీ కాపర్ అండి, ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్న ఇవి.
కాపర్ ఇంకా సిల్వర్ మాత్రమే యూజ్ చేస్తున్నారు కాబట్టి సిల్వర్ అండ్ కాపర్తో హైలైట్ చేస్తున్నారు.
ఓకే, బోర్డర్స్ కూడా. ఓకే, బిగ్ గ్యాప్ బోర్డర్ అయితే వచ్చేసింది.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా.
ఓకే, సో ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఇదిగోండి పీచ్ కలర్తో సిల్వర్ ఇంకా కాపర్.
ఓకే, కాపర్ అండ్ బార్డర్ చూసారు కదా. సో ప్రతి దానికి బార్డర్స్ డిజైన్స్ అయితే మారుతున్నాయండి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్.
ఓకే, మీరు ఒకవేళ రీసేల్ చేసుకోవాలనుకున్నా కానీ షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఇది వచ్చేసరికి sari madam.
Okay, so colour combinations చూసారు కదండి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
ఓకే
ప్రతి ఒక్క శారీకి కాంట్రాస్ట్ ఉంది మేడం,
ఓకే,
ఫుల్ కాంట్రాస్ట్.
సో మరొక గ్రీన్ కలర్. సో శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందండి, గోల్డ్ షేడ్ వచ్చి.
ఇదిగోండి పింక్.
ఓకే
ఇదిగోండి sari,
okay, blouse.
Blouse,
Okay, yellow and pink colour అండి. పళ్ళు,
పళ్ళు,
సో కలెక్షన్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీకేమైనా కొత్త వెరైటీ శారీస్ కావాలన్నా ఏదైనా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయించండి. సో మీకు కావాల్సిన శారీస్ అనేది మేము వీడియో రూపంలో అయితే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. సో ఇది ఒక మొత్తం గ్యాప్ బోర్డర్ అయితే వచ్చేసింది.
ఇదిగోండి శారీ మొత్తం.
అండ్ మంచిగా గోల్డ్ అండ్ సిల్వర్ అనేది బాగా షైన్ అవుతుందండి.
ఇదిగోండి పళ్ళు,
ఓకే వా
blouse,
okay. So colour combination అయితే చాలా బాగుందండి. సో ఈ శారీస్ని ఇంతకుముందు ఇక్కడ మనకి టూ ఫైవ్కి సేల్ చేశారండి. సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇది కొత్త స్టాక్ అండి. సో ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలని మాత్రమే ఇంత తక్కువ ప్రైస్ పెడుతున్నారు.
మీనాకారి డిజైన్ మేడం. పళ్ళు, ఇదిగోండి blouse.
ఓకే, పళ్ళు. Okay. So mostly local వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి అండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. సో మీకు నచ్చిన శారీస్ మీరు ఆఫ్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు, లేదు దూరంలో ఉన్న వాళ్ళైతే మాత్రం ఆన్లైన్ ద్వారా కూడా మీరు షాపింగ్ చేయించండి. వాట్సాప్ నంబరు స్క్రీన్ మీద అయితే ఉంటుంది. సో బల్క్లో తీసుకోవాలనుకున్నా కానీ మీరు తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్, పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
పళ్ళు, blouse. ఓకే. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కోసం వెయిట్ చేయండి. అండ్ మంచి కలెక్షన్స్ కలర్స్తో అయితే వచ్చేస్తాము. మీకు కొత్త కలెక్షన్స్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి.